ఏంటా పొగరు? నోరు మూసుకు పడుండు, లేకపోతే ఆ పొగరు కాస్త దిగిపోద్దే బోడే.
ఏ మిస్టర్, తమరేదో అన్నట్టున్నారు.
ఏ చెప్పాలా?
అబే, చెప్తే విని సంతోషిద్దామని.
బోడీ అన్నానే.
ఓహో, నే కూడా అన్నారా? అంటారంటారు, ఎందుకంటే తమరు కండబలం ఉన్నవారు కదా, ఏమైనా అంటారు. వస్తాను.
ఆ అమ్మాయి చేతిలో ఏమీ లేకుండా ఫైట్ చేస్తుంటే నువ్వు రివాల్వర్ తీస్తావా? తప్పమ్మా. హ్యాండ్ టు హ్యాండ్ గెలిపెవరిదో చూద్దాం. కానివ్వండి. తిన్నావు చాలు, ఇది తీసుకుని వెళ్ళు. నువ్వు ఇలాంటి పని చేస్తావని నాకు తెలుసమ్మా, అందుకే బుల్లెట్స్ తీసి దాచేశాను.
అందగత్తే అనుకున్నాను. Very good. ఓ భయంకరమైన మిషన్లో నాకు పార్ట్నర్గా రాబోయే వ్యక్తి ధైర్య సాహసాలు గల మనిషి అన్నమాట.
ఒక్కడై రావడం ఒక్కడై పోవడం నడుమై నాటకం విధిలీలా. వెంటయే బంధము రక్త సంబంధము తోడుగా రాదుగా తుదివేళ. మరణమనేది ఖాయమని.